రోజులు ఎలాగా, ఎంతకాలం ఎలాగా?
దర్యాప్తు అవుతుందంటే మీరు దర్యాప్తు ఆటంకం కలిగింది అంటున్నారు ఏంటి?
దర్యాప్తుకి ఎవరు ఆటంకం కలిగించడం లేదు.
సహకరించారు కదా?
అరెస్ట్ చేసుకోండి అని చెప్తున్నాము.
అదే సార్, అది ఎస్టాబ్లిష్ అవ్వాలి కదా సార్, ఎస్టాబ్లిష్ చేస్తున్నాం కదా ఎవిడెన్స్.
ఎవడో ఒకడు కంప్లైంట్ ఇస్తే మీరు తీసుకొచ్చి రాత్రంతా స్టేషన్ లో పెడతారా?
ఎవడో సార్ కొట్టుకున్నారు సార్, కొట్టుకున్నారు సార్, కొట్టుకున్నారు కాబట్టి హాస్పిటల్ ఎమ్మెల్సీలు ఉన్నారు సార్, ఇద్దరు.
ఎవరండి కొట్టుకున్నది? ఎవరు కొట్టుకున్నారు? ఎవరండి కొట్టుకున్నారు? తీసుకొచ్చి చెప్పించండి మా ఎదురుగా. వాళ్ళు ఉన్నారని మీకు నిజంగా అనిపిస్తే మీకు
దర్యాప్తు అవ్వలేదు పంపించండి.
డ్యూటీలకి ఏటి ఆటంకం లేదు.
కాదు సార్, కాదు సార్, దర్యాప్తు అవ్వలేదు పంపించండి.
తమరు అన్నారు రాత్రి వెళ్ళిపోండి మేము వస్తామన్నాం, రాత్రి ఎక్కడ ఉంచారు? మేమేం వెళ్ళామా?
కాదు సార్, దర్యాప్తు అవ్వలేదు పంపించండి. ఎలా పంపించేస్తాం?
మేమేమన్నా వెళ్ళామా? దర్యాప్తు చేయండి సార్, అదే అంటున్నాం సార్.
అవుతాను మరి మీరు సహకరించాలి కదా,
తమరు దర్యాప్తు చేయమంటున్నాం
సహకరించాలి కదా.
సార్, మీకు తమరు సహకరిస్తున్నాం, వీళ్ళు దర్యాప్తు చేయండి అంటున్నాం
కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు,
ఇక పబ్లిక్ వచ్చారు, ఎవరు లేరు సార్.
ఇది కరెక్ట్ కాదు, అర్థమైందా? ఇది
మీరు చేసింది కరెక్ట్ సార్ కాదు సార్.
మమ్మల్ని డ్యూటీ చేసుకునే
సార్. మీ పని మీరు చేయండి సార్, వెళ్ళండి సార్.
ఇది కరెక్ట్ కాదు, మీరు పంపడం.
అందరికీ నమస్కారం. ఈరోజు కాశీబుగ్గ పోలీస్ స్టేషన్కి రావటం జరిగింది. చాలా దురదృష్టకరమైనటువంటి సందర్భం. నిన్న సాయంత్రం పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ చిన్నబాడం అన్నటువంటి గ్రామంలో ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళకు ఉన్నటువంటి స్నేహితులే అటు వాళ్ళందరూ కూడా దెబ్బలాడుకున్నారు. వాళ్ళు వాళ్ళ అమ్మవారి ఉత్సవం దగ్గర.
ఆ కుర్రోళ్ళు ఏదో దెబ్బలాడుకున్నారు అమ్మవారి ఉత్సవం దగ్గర, అది అయిపోయింది. కానీ గొడవకు సంబంధం లేని, ఈ గొడవలో ఇన్వాల్వ్మెంట్ లేని, అత్యంత ప్రధానమైనటువంటిది రాజకీయాలకు సంబంధం లేనటువంటి అంశంలో ఆ వార్డు కౌన్సిలర్ మరలానే కొంతమంది పెద్దల్ని నిన్న సాయంత్రం నుంచి పోలీసులు నిర్బంధించి రాత్రంతా కూడా స్టేషన్లోనే ఉంచి ఇప్పటికీ కూడా ఎలాంటి సమాచారం ఇవ్వకపోవడం అన్నటువంటిది అత్యంత బాధాకరం. జిల్లా ఎస్పీ గారికి ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఎస్పీ గారు, మీరు కొన్ని విషయాల్ని చాలా నిశితంగా పరిశీలించాలి. ఏమరపాటుగా ఉంటే ఈ రకమైనటువంటి హై హ్యాండెడ్నెస్, పొలిటికల్ హై హ్యాండెడ్నెస్ని పోలీసుల ద్వారా వాళ్ళు నెరవేర్చుకుంటూ ఉన్నారు. దీనివల్ల గ్రామాల్లో ప్రజలు రెండు గ్రూపులు అయిపోవాల్సినటువంటి పరిస్థితి మీరే కల్పిస్తున్నారు. దీనివల్ల గ్రామాల్లో చీటికి మాటికి గొడవలు జరగడానికి కూడా మీరే కారణమవుతున్నారు. ఈ పొలిటికల్ హై హ్యాండెడ్నెస్ వల్లే కదా గ్రామాల్లో ఇన్ని గ్యాప్స్ ఉన్నాయి, ఇన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. మీరు ఎక్కడైనా కౌన్సిలింగ్ చేయించే పరిస్థితి ఉన్నదా? సమస్యాత్మక గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇరు వర్గాల్ని కూర్చోబెట్టి మాట్లాడించి కౌన్సిలింగ్ చేసే పరిస్థితి ఎక్కడైనా ఉన్నదా ఈ జిల్లాలో? ఈ 1 ఇయర్లో ఎంత క్రైమ్ రేట్ చూసాం ఈ జిల్లాలో? ఎప్పుడైనా విన్నామా ఇలాంటి పరిస్థితులు ఈ జిల్లాలో? పేపర్ చూస్తే చాలు భయం భయంగా పేపర్ చూడాల్సినటువంటి పరిస్థితిలోకి ఈరోజు వచ్చాం. ఎందుకు అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు? వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందనుకోండి, వాళ్ళ తప్పు ఉందనుకోండి, మీరు ఎఫ్ఐఆర్ వేసుకోండి, రిమాండబుల్ అఫెన్స్ అనుకుంటే రిమాండ్కి పంపించండి. సంబంధం లేని వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇది మోస్ట్ అబ్జెక్షనబుల్. ఈ 1 ఇయర్ కాలంలో ఇలాంటి సంఘటనలు మా నియోజకవర్గంలో సుమారుగా 25 సంఘటనలు ఉన్నాయి. సంబంధం లేని గొడవకి పొలిటికల్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసి, పొలిటిసైజ్ చేసి మా నాయకుల్ని ఆ కేసులు ఇన్వాల్వ్ చేసి రిమాండ్లకు పంపిస్తా ఉన్నాం. చాలా ఓపిక పడుతున్నాం మేము, చాలా ఆవేదన చెందుతా ఉన్నాం మేము. నేను అడుగుతా ఉన్నా, నేను పోలీసులు కూడా, మా నియోజకవర్గంలో తెప్పల ఢిల్లీ అనేటటువంటి ఒక వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందాడు. మీకు అనేకసార్లు రిప్రజెంటేషన్ చేసి స్టేషన్ దగ్గరకు వచ్చి ధర్నా కూడా చేసి ఇదిగో తేల్చేస్తున్నామన్నారు. ఏమైంది? అలాంటివి ఇన్వెస్టిగేట్ చేయడానికి మీకు టైం లేదు. మీకు అలాంటివి నిజానిజాలు ప్రజలకు తెలియచెప్పడానికి మీకు సమయం లేదు. మొన్న ఎక్కడో పాలవలసలో ఒక సంబరాల్లోనే ఒకడు చనిపోయాడు, మర్డర్ జరిగింది. అలాంటి కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి మీకు టైం లేదు. మీరు ఇన్వెస్టిగేట్ చేయడానికి మీకు టైం లేదు కాబట్టి ఆ వ్యక్తిని చంపిన వ్యక్తి ఇంకొక అమ్మాయిని కూడా చంపాడు. ఇది మీ వైఫల్యం కాదా? మీరు దేని మీద టైం స్పెండ్ చేయాలి? మీరు దేని మీద ఇన్వెస్టిగేషన్స్ ఇంటెన్స్గా చేయాలా? These are not the cases. ఎవరో తెలుగుదేశం నాయకుడు మీకు ఉసుగొల్పుతాడు, దాని మీద మీరు రోజంతా మీరు టైం పెట్టుకుంటారు. This is not policing. మొన్న ఎవరో గరుడుగండి పంచాయతీ నుంచి ఆ పెద్దల్ని పిలిచారు. మీకు చెప్పాలి, మీకు చాలా కామెడీగా అనిపిస్తుంది. వాళ్ళ గ్రామం గ్రూప్లో ఒక హెచ్ఎం రిజిగ్నేషన్ చేశాడు మొన్న ఇటీవల కాలంలో. హెచ్ఎం రిజిగ్నేషన్ చేసినటువంటి అంశాన్ని వాళ్ళ గ్రామం గ్రూపులో ఒక కుర్రోడు పెట్టాడు. ఒక కుర్రోడు పెడితే దానికి ఇంకొక కుర్రోడు, ఒరే నీకు తాపులు అవుతారని నువ్వు ఇలాంటివి పెట్టావంటే అనుకొని చెప్పి ఒకడు మెసేజ్ పెట్టాడు. ఆ మెసేజ్ పెట్టినోడికి రిప్లైగా మరి నాకు తాపులు అయితే మరి నీకు కూడా తాపులు అవుతారా అనుకొని చెప్పి ఆడు రిప్లై పెట్టాడు. ముందు ఎవరైతే తాపులు అవుతాయని చెప్పి మెసేజ్ పెట్టాడో ఆడు వచ్చి సిఐ కంప్లైంట్ ఇచ్చాడు. సిఐ గారు అదేదో ఒక పెద్ద దేశద్రోహం మాదిరి, ఎవడరా నువ్వు తాపులు అవుతాయి అన్నమాట, నువ్వు వచ్చేరా స్టేషన్కి అని చెప్పి తీసుకొచ్చి ఒక రోజంతా కూర్చోబెట్టాడు. అలాంటి అంశాలకు మీరు రోజంతా స్పెండ్ చేస్తారు. ఈ హత్యలు, మానభంగాలు ఇలాంటి వీటికి మాత్రం మీరు పట్టించుకోరు. ఏ అంశాల మీద కాన్సన్ట్రేట్ చేయాలో మీకు అసలు ఎవరికి అవగాహన ఉన్నదా? పోలీసింగ్ ఇది ప్రభుత్వాన్ని రన్ చేసే వాళ్ళని దృష్టి పెట్టాలి కదా. ఇంత అన్యాయం ఏంటి నాకు అర్థం కాదు. 25 సందర్భాలు ఉన్నాయి. ఇంకో రోజు ప్రెస్ మీట్ పెట్టే 25 సందర్భాలు కూడా కేసు బై కేసు మీకు చెప్తాను నేను. ఇది చాలా తప్పు, ఇది చాలా అన్యాయం, ఇది చాలా అక్రమం. ఇది మీరు స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళు నిర్బంధిస్తే వాళ్ళ భార్యలు వాళ్ళ పిల్లలు రాత్రంతా కూడా పోలీస్ స్టేషన్ ముందు పడిగాపులు కాస్తున్నారు. ఇప్పుడు వచ్చి అడిగితేనేమో ఇన్వెస్టిగేట్ చేస్తున్నామండి. ఇన్వెస్టిగేట్ చేయడానికి అక్కడ గొడవ ఏంటి ఉండదు నాకు అర్థం కాదు. ఆడెవడో గుంటడికి ఇద్దరు గుంటలు తన్నారు, కొట్టుకున్నారు. వాళ్ళు ముగ్గురు కూడా అక్కడ హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళు వీడియోలు చేసుకుంటారు. వాళ్ళు ముగ్గురు కూడాను. తన్నినోడు వీడియోలు చేస్తున్నాడు, దెబ్బలు తిన్నోడు వీడియోలు చేసుకున్నాడు. నాకు ఇలాగ జరిగింది అలాగ జరిగింది అని వాడు, ఇలా జరిగింది అని వాడు, సంబంధం లేని మీరు తీసుకొచ్చి మీరు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఏంటి కామెడీ నాకు అర్థం కాదు. ఏంటి కామెడీ ఇది? పోలీస్ స్టేషన్, మా పోలీస్ స్టేషన్ పనితీరు అయితే చాలా తీసుకట్టుగా ఉంది. పోలీసులు తప్పిదాల వల్లనే ఎస్పీ గారు కనీసం దీని మీద దృష్టి పెట్టే పరిస్థితి ఉందని నేను అనుకోవడం లేదు. మరి ఆయనకి ఇక్కడ పనిచేయడం ఇష్టం ఉందో లేదో నాకు తెలియదు. నాకు పనిచేయడం ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు సీరియస్గా పనిచేస్తారు.
ఎవరు తప్పు చేసినా శిక్షించండి. మీరు తప్పు చేయని వాళ్ళని అనవసరంగా మీరు ఇరికించి శిక్షలు గురి చేయటం, ఇది రాబోయే రోజుల్లో ఏ స్థితికైనా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి మీరే కల్పిస్తున్నారు. ఇది తప్పిది. నేనైతే తక్షణమే ఎవరినైతే మీరు అక్రమంగా అరెస్ట్ చేశారో వాళ్ళని విడుదల చేయండి. లేదంటే మళ్ళీ వచ్చి ఇక్కడ ధర్నా కూర్చుంటాం, రాత్రంతా కూర్చుంటాం. దుప్పటి తలగడ తీసుకొని తెచ్చుకొని ఇక్కడే వేసుకొని పడుకుంటాం. బకెట్తో నీరు తెచ్చి ఇక్కడే స్నానం చేసుకుంటాం, ఇక్కడే టిఫిన్ తెచ్చుకొని తింటాం. ఇదైతే పద్ధతిగా లేదని ఎస్పీ గారు దీనిపైన తక్షణమే దృష్టి పెట్టి ఈ పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుందో ఒకసారి మీరు ఎంక్వైరీ చేయండి. మీకు తెలుస్తుంది మీకు ఇక్కడ ఏం జరుగుతుందని. ధన్యవాదాలు.